నీకు సమ్మతమేనా, నువ్వు అప్పగించుకుంటావా అని అంటే ఆ ఇచ్చిన జవాబు ఏం ఏం గుండె దమ్ము ఉండాలి, ఏం సమర్పణ ఉండాలి సార్ ఆ మాట చెప్పాలంటే. ఒకవేళ అంటే గింటే ఏమనాలి? అంత పెద్ద పనిష్మెంట్ వేసిన భరిస్తానయ్యా, ఇది నా వల్ల కాదు. ఇంట్లో చేర్చుకోలేదు. కన్న తల్లిదండ్రులే తోసేస్తే కూడా, కన్నవారు కానీ ఉన్న ఊరు వారు అందరూ వెలవేస్తే ఎవరో ఒక ఆయన పెద్ద హృదయం చేసుకుని ఓన్లీ మా ఇంట్లో ఉండండి. ఆలోచన చేస్తే ఇచ్చేవారు కావాలి అనే పిలుపులో సాధారణంగా కానుకలు, చందాలు, విరాళాలు, సపోర్ట్లు, స్పాన్సర్షిప్లు, కంట్రిబ్యూషన్స్ ఇలాంటి మాటలన్నీ ఉంటాయి. నా లిస్టులో అది చివరిది, దానికి ముందు ఇంకో మూడు ఉన్నాయి. మీరు వాటిని ఇచ్చే వాళ్ళైతే లాస్ట్లో అది ఇవ్వండి, లేకపోతే అది మానిపడేయండి. మొహమాటం లేదు. దేవుని స్తోత్రం. జనరల్గా మనము దేవునికి ఇవ్వాలి అనే కాన్సెప్ట్ ఇస్తే మన హృదయాన్ని ఇవ్వాలి, మన సమయాన్ని ఇవ్వాలి, తొలి ప్రాధాన్యతనివ్వాలి, మహిమనంతా ఇవ్వాలి. ఈ లిస్ట్ అంతా జనరల్గా మనం ఎరిగినది. ఇచ్చేవారు కావాలి అనండి మీరు. అందులో ఒకటి మరియమ్మ ఏం చేసింది చూడండి. దయాప్రాప్తురాల నీకు శుభం. ఏమిటో శుభవార్త అని ఆలోచించుకుంటూ ఉండగా నువ్వు గర్భము ధరించి కుమారుని కనాలి. మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నట్టుగానే మిమ్మల్ని అడుగుతున్నాను, జవాబు చెప్పండి నాకు నోరు తెరిచి. పరిశుద్ధ స్థితిలో ఉన్న ఏ కన్యకకైనా, అడ్డగోలుగా బతికే పాపిష్టాలు కూడా మనకొద్దు. నా జీవితం నా ఇష్ నా ఇష్టం అంటూ బరితెగించి రోడ్డెక్కేసిన గొడవ మనకు కాదు. పరిశుద్ధ స్థితిని కాపాడుకుంటున్న దైవ భక్తులకు ఎవరికైనా ప్రధానమైపోయి వివాహము కాకమునిపే గర్భవతిగా ఉండాలనే దేవుని సంకల్పం బయలుపరచబడితే అది అంగీకారంగాను ఇష్టంగాను సమ్మతంగాను ఉంటుందా అసలు? ఎక్కడైనా జరిగే ముచ్చటేనా అది? ఎవరైనా సర్లే మరి దేవుని చిత్తం అని అంత ఈజీ ముచ్చట కాదు కదా. ఒకే ఒక్క ప్రశ్న, ఇది సాధ్యమా అందంతే. ఇది ఎలా సాధ్యం? నేను పురుషుని ఎరుగనుదానను కదా. ఆ స్టేట్మెంట్ ఇవ్వగలిగింది అంటే కాస్త తెలివైన, అవగాహన కలిగిన, వయసు వచ్చిన, స్పృహలో ఉన్న మనిషినే కదా. ఏం అమాయకురాలు కాదు, పిచ్చి పిల్ల కాదు కదా. సాధ్యాసాధ్యాల పట్ల, సమాజం పట్ల, వైఖరి పట్ల అంతో ఇంత అవగాహన ఉన్న వయసుకు వచ్చిన మనిషినే కదా అర్థం. ఇది ఎలా సాధ్యమని అడిగితే సాధ్యాసాధ్యాల సంగతి పరిశుద్ధాత్మ దేవుడు చూసుకుంటాడు బిడ్డ. నీకు సమ్మతమేనా, నువ్వు అప్పగించుకుంటావా అని అంటే ఆ ఇచ్చిన జవాబు ముప్పై ఎనిమిది, నీ మాట చొప్పున నాకు జరుగునుగా. అంటే నువ్వు తెచ్చిన వాక్యం ప్రకారం, నువ్వు తెచ్చిన దేవుని ఏర్పాటు చిత్తం ప్రకారం నేను గర్భవతిని అవుదునుగాక. ఏం ఏం గుండె దమ్ము ఉండాలి, ఏం సమర్పణ ఉండాలి సార్ ఆ మాట చెప్పాలంటే. ఒకవేళ అంటే గింటే ఏమనాలి? పెద్ద పనిష్మెంట్ వేసిన భరిస్తానయ్యా, ఇది నా వల్ల కాదు. ఒకవేళ నీ చిత్తం అయితే వివాహం చేసుకోకుండా నేను సమర్పణలో ఉండి నీ సేవ చేయమన్నా రెడీ, కానీ ఈ నింద నేను బల్లేను, మా ఊరులో అసలు మంచోళ్ళు కదా నాయన. ఇవన్నీ సమంజసంగా ఉన్న కారణాలా కాదా? ఏ పనికి మళ్ళీ కుంటి సాకులు చెప్పకనే మాట కాదు కదా. Very reasonable and acceptable situations అవన్నీ కూడా. కనుక దేవుని దివ్య వాక్యమును గురించి మీరు ఆలోచన చేయగలిగితే ప్రభు మనకు నేర్పించే ఒక మంచి మాట, నా మనస్సులో దేవుడు ఉన్నాడు, నా హృదయంలో తీర్మానం ఉన్నది, కానీ ఇప్పుడు ఏం కావాలి? కఠినమైన భాష. నీ శరీరం కూడా దేవుని చిత్తానికి అప్పగించాలి. నా తలంపంత నీవే యేసయ్యా. పెద్ద తిప్పలే ఉంటుంది. హృదయమే నీ ఆలయం క్రీస్తు. పెద్ద అలిసిపోయేది ఏముంది? హృదయాన్ని దేవునికి ఇవ్వడములో, మనస్సును దేవునికి ఇవ్వడములో, తలంపుల్లో దేవుని పెట్టుకోవడంలో అలిసిపోయేది ఏముంది నాన్న? కానీ నీ దేహమును, నీ శరీరమును కూడా దేవుని చిత్తానికి, దేవుని సేవకి, దేవుని రాజ్య ప్రయోజనానికి పరంగా పెట్టేయటం, అప్పగించేయటం, ఒక బలిపీఠ మీద పెట్టాడు అంత ఈజీయా? ప్రపంచమును నిర్మించిన దేవుని వాక్యము శరీరమును దాల్చుటకై తన గర్భంలో ప్రవేశపెడితే, దేవుని పరిశుద్ధాత్మ కార్యం చేస్తే, లోపల రోజు రోజుకి గర్భంలో దేవుని వాక్యం ఎదుగుతూ ఉంటే, ఆ వాక్యం శరీరమును దాల్చి శిశువుగా మారుతూ ఉంటే ఎవడండి భూమి మీద భరిస్తాడు? ఎవడు యాక్సెప్ట్ చేస్తాడు? మీరు చరిత్ర చూస్తే అమ్మ నాన్నే గెంటేశారు ఇంట్లోంచి. మా వల్ల ఈ దరిద్రాన్ని భరించడం. మాట్లాడితే ప్రార్థన అంటావు, పరిశుద్ధం అంటావు, దేవుని శక్తి అంటావు, దేవుని చిత్తం అంటావు, కానీ బయట ఏం పరువు పోతుంది, మా వల్ల కాదు. నా గర్భంలో దేవుని వాక్యం అమ్మ, దీనికి ఎవడో కారణం కాదు, దేవుని పరిశుద్ధాత్మ కార్యం ఇదంటే ఎవడు ఒప్పుకుంటాడు భూమి మీద? నిందలకు, అవమానాలకు, శ్రమలకు వెరవక సంతోషాలను, అందమైన వివాహ జీవితపు ఆనంద కలలను పణంగా పెట్టి సజీవ యాగముగా శరీరమును దేవుని సేవ కొరకే, దేవుని రాజ్య కొరకే సమర్పించేసింది.
నేను సరదాగా అప్పుడప్పుడు అంటున్నాను, మరియా యోసేపులు మాకు హ్యాపీ అనే పదం లేకపోయినా పర్లేదు అనుకోబట్టి మనందరికి హ్యాపీ క్రిస్మస్ వచ్చింది. హ్యాపీ క్రిస్మస్ మెర్రీ కొట్ట గోల మండి పోను, రోడ్డు మీద పడిన తలర చేస్తున్నావు కదా, నీకు ఎట్టొచ్చింది హ్యాపీ? ఫెర్రి మర్రిగా కేకలేసేంత మెర్రి ఆడకెళ్ళొచ్చిందిరా నీకు? మా జీవితంలోనే హ్యాపీనెస్ లేకపోయినా పర్లేదని నిందలకి, అవమానాలకి, శ్రమలకు సజీవ యాగంగా తమ శరీరాన్ని బలిపీఠం మీద సమర్పించిన ఇద్దరు త్యాగధనుల ఫలితమే కదా ఇదంతా కూడా. అందరిలాగా మాకు అన్ని సంతోషంగా జరగాలనుకుంటే ఇది ఇది జరగదు. అందరి సంతోషం కోసం మేమేమైనా పర్లేదు అనుకోబట్టి కదా. ఊర్లో ఎవడ కాదు, అమ్మ నాన్న కూడా ఒప్పుకోకుండా రోడ్డు మీద గెంటేసినా పర్లేదు అనుకోబట్టి కదా. అందరి సంతోషం కొరకు ఇద్దరు త్యాగధనుల యొక్క సమర్పణ మనకు కనబడటం లేదా? మన సందేశం ఒక టైటిల్ ఏంటి చెప్పండి? ఏయ్, టన్నుల కొద్ది మత్తుపరుపు చేస్తుంది భక్తులకి చెప్పండి. ఇచ్చేవారు ఆ ఏమి ఇచ్చేవారు కావాలి? తమ శరీరమును కూడా. నాతో కలిసి పాడండి. సజీవయాగముగా మా శరీరము పాడు పాడు. సజీవయాగముగా మా శరీరము సంపూర్ణ సిద్ధి నొందా శుద్ధాత్మను నొసగితివి. సంపూర్ణ సిద్ధి నొందా స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలను తలంచి స్తోత్రం చెల్లింతును. స్తుతి హల్లెలూయా. సిలువను మోసుకొని సువార్తను యేసుని వెంబడింప ఎంత భాగ్యమునిచ్చితివి. యేసుని వెంబడింప. హల్లెలూయా. సిలువను మోసుకొని యేసును వెంబడించిన భాగ్యమా భారమా? ఎవరో కొత్త వాళ్ళు దొరబడ్డారు, సెల్ ఫోన్ ఆపే సంగతి తెలియని వాళ్ళు.
బరాక్ అపోస్తలిక సంఘంలో మహాపరాధంగా భావించే ఘోర పాపమది. దేవునికి స్తోత్రం, మీకు వందనాలు. ఫోన్లను స్విచ్ ఆఫ్లో పెట్టడం, సైలెంట్లో పెట్టడమే చేసేయాలి. మీరు మధ్యలో ఫోన్ మోగిందనుకో అందరూ మిమ్మల్ని ఒక వింత మనిషిగా ఈడెవడు రీడన్నట్టు చూస్తారు. మీరే సిగ్గుపడి చీ బాబోయ్ జీవితం ఇలాగైపోయిందని అంత ఘోరంగా చూస్తారు. ఇందులో డౌట్ ఏం లేదు. నేను కూడా ఆ సూపుల్ని ఎంకరేజ్ చేస్తాను.
దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు యోసేపు మరియమ్మ గారిని చేర్చుకున్నాడా లేదా చెప్పాలి మీరు. మంచి ఘనంగా బీభత్సంగా బంధుమిత్రులు అందరూ వచ్చిన మంచి సంతోషంగా వివాహం జరిగిందా? అందరు గిఫ్ట్లు ఇచ్చారా? God bless you, happy married life చెప్పారా? మంచి ఫోటో ఒకటి ఉందా? తీపి జ్ఞాపకం ఒకటి ఉందా? పరిశుద్ధులు అందరూ వచ్చి హస్తనిక్షేపం చేసి ఆశీర్వదించారా? ఏం చేయాలండి బాబు? ఏ పరువు కలిగిన కుటుంబం కాదా? యూదా గోత్రంలో మంచి ఖ్యాతి ఉన్న ఫ్యామిలీ కాదా? ఏం జరిగింది? ఆమె దేవుని పరిశుద్ధాత్మ వలన గర్భవతి అని తెలిసి ఈదిలోకి లాగి రోడ్డు మీద లాగి తగ్గు పెట్టి పరువు తీసి ఇబ్బంది పెట్టకూడదు ఆడపిల్లని, ఎందుకులే, ఏం జరిగిందో మనకు తెలియదు, దేవుని చూసుకుంటాడు, దేవుని చిత్తం, నేను ఏదన్నా సిటీకి పోయి ఏదైనా పని చేసుకుందాం ఎందుకులే సైలెంట్. కానీ ఎంత సంస్కారవంతుడు, మంచోడు. నా వైపు నుంచి ఆడబిడ్డకి చిన్న కూడా కష్టం కలగకూడదని సైలెంట్గా తను తప్పుకునే ప్రయత్నం చేస్తున్నాడు. గబ్రియేలు వచ్చి, నాన్న నువ్వు అనుకున్నట్టు ఏం జరగలేదు, ఆమె పరిశుద్ధురాలు, ఆమె గర్భంలోని దేవుని వాక్యం, అది దేవుని పరిశుద్ధాత్మ కార్యం, దేవుని రాజ్య ప్రయోజన సంబంధమైన కార్యం, నువ్వేం టెన్షన్ పెట్టుకోబాకు. స్ట్రైట్గా ఆమెను చేర్చుకున్నటకు ఏం భయపడద్దు. వెంటనే అవునా, యోసేపు అమ్మ నాన్న ఒప్పుకున్నారా? దావీదు గోత్రికులు ఒప్పుకున్నారా? యూదా పట్టణస్తులు ఒప్పుకున్నారా? ఎవడు ఒప్పుకోలేదు. ఏయ్, నీకు సిగ్గు రోషం లేకపోతే మా కొందరు యూదులు ఉన్నా మేము సమాజంలో అవమానకరమైన దాన్ని ఎలా భరిస్తాం మేము? కుదరదు అని ఎంత వ్యతిరేకిస్తే ఇంట్లోంచి బయటకు వచ్చాడు. ఆస్తులు లేనివాడైపోయాడు. సత్రంలో పశువులు పాకులో తలదాచుకునే దిక్కుమాలిన స్థితికి వచ్చాడు. అయినా మరియను చేర్చుకున్నాడు. చేర్చుకోవటం వల్ల ఈ బాధను పడ్డాడు. నేను అంటున్నాను నేను అంటున్నాను ఇచ్చేవారు ఒకటి, తమ దేహమును శరీరమును ఇచ్చేవారు. నా రెండో పాయింట్ ఏంటంటే, తమ దేహమును శరీరమును దేవుని రాజ్యమునికి ఇచ్చేవారికి సహకారం ఇచ్చేవాళ్ళు కావాలి. అనండి.
ఇప్పుడు ఆ నొప్పి, ఆ బాధ, ఆ శ్రమ, ఆ మోత అంతా ఎవరిది? మరియమ్మది. కనుక తోడు కావాలిగా. జనాభా లెక్కలు రాయటాకైతేనే, శిశువును కాపాడటాకైతేనే, ఈ భయంకరమైన వేదనాకరమైన గడియలో ఆ గండం గడిచి తల్లి అవటానికైతేనే ఒక తోడు కావాలిగా. దేవుని చేత ఏర్పాటు చేయబడ్డ వాళ్ళు ఉన్నారు, దేవుని దర్శనం ప్రకారము నిర్ణయించబడ్డ వారు ఉన్నారు, దేవుని వాక్యమును గర్భమును ధరించిన వారు ఉన్నారు, దేవుని ఆత్మ చేత కమ్ము కొనబడ్డ అభిషక్తులు ఉన్నారు. దేవుని రాజ్య ప్రయోజనముల కొరకే తమ జీవితమును బలిపీఠం మీద పెట్టి భారమును మోస్తూ ప్రసవ వేదన పడుతున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి పరిశుద్ధులకి, అలాంటి దర్శనం గల వారికి, అలాంటి సేవకులకి సహకారంగా నిలబడేవారు కావాలి. యోసేపు మరియలాగా వాక్యమును గర్భమును దాల్చాల్సిన పని లేదు కదా. ఆ వేదన, ఆ శ్రమ, దుఃఖం, ఆ గాయం, బాధ అంతా కూడా మరియమ్మకే కదా. కానీ ఏం చేయాలి మరి? సహకారం కావాలి. హలో, నా మాటలు అందరూ వింటున్నారా? ఏమిటి శ్మశాన నిశ్శబ్దం నశించును గాక. నోరు తెరిచి నాతో మాట్లాడి మంచిగా జవాబు చెప్పు. నా మాటలు వింటున్నారా? కొంతమంది దేవుని ఏర్పాట్లో ఉన్నవారు ఉన్నారు, దేవుని పిలుపుకు లోబడ్డారు, దేవుని వాక్యాన్ని గర్భాన మోస్తున్నారు. తమ కడుపులో మోయబడుచున్న భారమును, వేదనను కలిగిస్తున్న దేవుని వాక్యమును ప్రపంచానికి అందించాలని, తద్వారా లోక రక్షణ కార్యము జరగాలని ప్రసవ వేదన పడుతున్న దైవజనులు ఉన్నారు. దేవుని వాక్యమును మోయట ద్వారా, దేవుని ఆత్మచేత కమ్ముకొనబట్ట ద్వారా ప్రయాస పడుతున్న దైవ సేవకులకు సహకరించే వాళ్ళు కావాలి, సేవకు తోడ్పాటిచ్చే వాళ్ళు కావాలి, సేవకు ఉపయోగపడేవారు కావాలి. ఇదిగో ఇలా సేవకు తమ ఇల్లు ఇచ్చేవారు కావాలి. స్తోత్రం. అదే నా మూడో పాయింట్, రెండవ అధ్యాయం పదవ వచనం.
వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి.
ఎక్కడిదంతా? ఇంటిలోనికి వచ్చానండి. ఉందా మాట? లేదా? ఎవరిల్లది? పేరు కూడా ప్రస్తావన లేదు, ఎవరు చేర్చుకోలేదు. ఎక్కడో ఎక్కడో సత్రాల్లో చోట్లేదు, పశువుల పాకలో ఉండలేరు, ఇంటి పేరు ఎవడు కంపలోకి రానివ్వలేదు, అమ్మ నాన్న ఇంట్లో చేర్చుకోలేదు. కన్న తల్లిదండ్రులే తోసేస్తే కూడా కదండి, యోసేపు తరపు మరియమ్మ తరపు ఏ తల్లిదండ్రులు చేర్చుకోలే, ఏ ఇంటి పెద్దవాడు చేర్చుకోలే, ఊర్లో ఎవడు చేర్చుకోవాలా? కన్నవారు కానీ ఉన్న ఊరు వారు అందరూ వెలవేస్తే ఎవరో ఒక ఆయన పెద్ద హృదయం చేసుకుని పోన్లే మా ఇంట్లో ఉండండి, ఆ ఇంటి మీదకి నక్షత్రం వచ్చేసింది. ఆ ఇంట్లోనికి జ్ఞానులు వచ్చేసారు. బంగారం సాంబ్రాణి బలం అక్కడికి వచ్చేసింది. ఒక మహిమ కలిగిన పరలోక ఆరాధన ఆ ఇంట్లో జరుగుతుంది. దైవ కళ ఆ ఇంట్లో ఉట్టిపడుతుంది. దైవ మహిమ ఇంటిలో అలరారుతుంది. ఇంతటి సౌభాగ్యానికి కారణం తమ ఇంటిని వాళ్ళు దేవుని సేవకిచ్చారు. స్తోత్రం చెప్పరే, హల్లెలూయా. ఆదిమ సంఘములో సేవ జరిగినంత వరకు చూస్తే అక్కడ పెద్ద పెద్ద మందిరాలు ఉండేవా? లేవు. ఆదిమ సంఘంలో మందిరాలు ఎక్కడ ఉన్నాయండి? ఉన్న సమాజ మందిరాలన్నీ యూదుల చేతిలో ఉన్నాయి కదా, వీళ్ళు ఎక్కడ రానిచ్చారు వీళ్ళని? ఎవడింట్లో ప్రార్థన చేసుకుంటే కొట్టేస్తున్నారు కదా, వచ్చి పట్టుకొని జైల్లో పెట్టేస్తున్నారు, నానా బాధలు పెడుతున్నారు. ఇటు యోహాను తల్లి అని మరీ ఇంటికి వెళ్తే అక్కడ అనేకులు ప్రార్థన చేస్తున్నారు. కొత్తగా రక్షణకు వచ్చిన లూది ఇంటికి వెళ్తే అక్కడ అనేకులు కూర్చొని ప్రార్థన చేస్తున్నారు. అటు అకుల ప్రిస్కిల్ల ఇంటికి వెళ్తే వారి ఇంట్లో ఏకంగా సంఘం తయారైపోయింది. ఆదిమ సంఘాన్ని మీరు చూస్తే ఆదిమ సంఘములోని దేవుని బిడ్డలు తమ ఇంటిని దేవుని సేవ కొరకు ఇచ్చిన వాళ్ళుగా ఉన్నారు. దేవుని రాజ్యం కొరకు ఇచ్చిన వాళ్ళుగా ఉన్నారు.